హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేమంటే యూనిఫాము పై టాప్ ఉంది కదండి, బాడీ మెజర్మెంటు చూడండి ఒకసారి, చాలా ఈజీగా ఉంటుందండి. షర్ట్ వస్తుంది కదా, షర్ట్ పైన మనకి బాడీ పౌడర్ వస్తుంది కదా, దాని మెజర్మెంట్ అండి. ఇది 6 to 7 years బేబీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. 1 మీటర్ బిట్ అయితే సరిపోతుందండి. నేను 1 మీటర్ అయితే తీసేసుకున్నాను. పైన బాడీ మెజర్మెంటే తీసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీ మెథడు, తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమంటే 12 సెంటీమీటర్స్, 12 సెంటీమీటర్లకైతే నేను కొలత అయితే బాడీ మెజర్మెంట్కి అయితే తీసేసుకుంటున్నాను. ఫస్ట్ కాజా పట్టి ఉంటుంది కదా, ఊక్స్ కాజా పట్టీకి అయితే నేను 1.5 ఇంచ్ అయితే తీసేసుకునేసాను. నేను 1.5 సెంటీమీటర్ తీసుకునేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకున్నాను. పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి అయితే మాత్రము 2.5, 2.5 ఇంచ్ అయితే గీసేసుకున్నాను. ఈ మెడకి, ఈ మళ్ళీ పైన షోల్డర్కి ఏమంటే 3 గీసేసుకున్నాను నేను. 3 అనేసి అనేది మెజర్మెంట్ టిక్ అయితే పెట్టేసుకున్నాను నేను. బాడీ పొడవు ఉంది కదా, బాడీ పొడవు వచ్చి 12 సెంటీమీటర్లు అయితే తీసేసుకున్నాను. తర్వాత ఈ బాడీ చెస్ట్ వెడల్పుకైతే నేను చెస్ట్ వెడల్పుకి వచ్చి 12 తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్ ప్రకారం మనము 6 to 7 years బేబీలకైతే చాలా ఈజీగా ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ ఈ మెడకైతే తీసేసుకుంటున్నాను, 5 సెంటీమీటర్లు అయితే తీసేసుకున్నాను. తర్వాత ఈ సంఖ భాగం ఉంది కదా, సంఖ భాగానికి 5.5 సెంటీమీటర్ అయితే తీసేసుకున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి. మళ్ళీ మెడకి రౌండ్కి ఉంది కదా, రౌండ్కి అయితే మనము రౌండ్ కావాలన్నా రౌండ్ అయితే గీసేసుకోవచ్చు మూల, లేదనేసి అనుకుంటే మనకి స్క్వైర్ కావాలన్నా స్క్వైర్ అయితే గీసేసుకోవచ్చు అండి. 4 పచ్చాలుగా గీసేసుకోవచ్చు. మళ్ళీ సంఖ భాగంలో ఏమంటే ఈ విధంగా రౌండ్ అయితే గీసేసుకుంటున్నానండి. చాలా ఈజీ అండి, రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు, చాలా ఈజీగా కుట్టొచ్చండి. యూనిఫామ్ అనేసి అనేది పెద్ద కష్టం ఏమీ లేదండి, ఈజీ మెథడ్ అండి ఇది. తర్వాత ఏమంటే నేను క్లచ్కి అయితే పోతుంది కదా అని చెప్పేసి ఎక్స్ట్రా అయితే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే ఒక గీత అయితే గీసేసుకునేసి అంతే అండి, గీసేసుకున్నాను. చూడండి, ఊక్స్ పట్టి మనం తనీగా పీస్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లోనే ఒకేసారిగా మనము ఊక్స్ పట్టికి కూడా అలానే కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మెజర్మెంట్ అయితే ఈ విధంగా కరెక్ట్గా కొలత అయితే తీసేసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత కటింగ్ అయితే తీసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ వరకే తీసేసుకున్నాను. ఒక్క విషయం అండి, క్లాత్ అయితే వేస్ట్ అయితే చేసేసుకోవద్దండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది బిట్ అనేసి అనేది. ఎందుకంటే చెప్తున్నాను, మీరు వేస్ట్ కానీ చేసేసారంటే క్లాత్ మాత్రము మళ్ళీ చాలకుండా వచ్చేస్తుంది, మళ్ళీ చాలా అవస్థపడాలండి. అతుకులైతే పెడితే బాగుండదు కదా యూనిఫామ్కి. తర్వాత అదే మెజర్మెంట్ అయితే కట్ చేసుకున్నాను కదా, ఆ కట్ చేసుకున్న భాగంలోనే కింద భాగం ఉంది కదా, ఆ కింద భాగం చూడండి ఒకసారి. నేను దాంట్లోనే పీస్ అనేది వేస్ట్ అనేది చేయకుండా మళ్ళీ ఆ ఊక్స్ పట్టి ఉంది కదా మడతేసుకునేసిన తర్వాత లోపలికి మడతేసుకున్నాను. ఆ 1.5 ఇంచు మడతేసుకున్నాక అదే మెజర్మెంట్ ప్రకారం అయితే నేను గీసేసుకున్నాను. గీసేసుకునేసి అదే కొలత ప్రకారం అయితే మనము కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారిగా కట్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులైతే అంత ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. అర్థం కానీ కాకపోతే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను మీకు కామెంట్ అయితే చేస్తాను, అర్థమయ్యేటట్టుగా మళ్ళీ ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కట్ చేసుకుంటున్నాను. ఇది బాడీ మెజర్మెంట్ మాత్రమే, ఇది చాలా చాలా ఈజీ అండి. ఓకేనా అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో మరింత మందికి రీచ్ అవ్వాలనేసి అంటే ప్లీజ్ అండి, మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల అందరికీ రీచ్ అనేది అవుతుంది. తెలియని వాళ్ళు కూడా చాలామంది తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే తనిగైతే పెట్టేసుకున్నాను కదా బాడీ మెజర్మెంటు. తర్వాత మనకి ఇంకా పావడ లంగా అయితే ఉంది కదా, మనం జాయింట్ అయితే చేసేసుకోవాలి. మిగిలిన పీస్ అయితే ఉంది కదండి, చూడండి. నాకు ఇచ్చిన వాళ్ళైతే మాత్రం ఆల్ది ప్రకారం అయితే 24 సెంటీమీటర్లు అయితే చెప్పారు బాడీ వరకే మాత్రము. తర్వాత మనకేమంటే క్లాత్ అనేసి అనేది 4 సెంటీమీటర్లకైతే నేను మడతకైతే తీసేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, మనం ఎగస్ట్రా కూడా తీసుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా పొట్టైనా కూడా సరే మనము ఆ మెజర్మెంట్ అనేసి అనేది కొద్దిగా మనం తగ్గించుకొని కూడా మళ్ళీ అయినా కూడా సరే పొడవుగా తీసేసుకోవచ్చు. ఈ మిగిలిన పీస్ ఉంది కదా, కట్ చేసుకున్న తర్వాత నేను బాక్స్ టైప్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను, చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మీకు అర్థం అవుతుందనేసి అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి. మీకు అర్థం కాకపోతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను 4 సెంటీమీటర్లు అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను, నేను అర్థం కాదేమనేసి అని 24 ఇంచెస్ అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులోకి 4 సెంటీమీటర్లు అయితే మడతకైతే నెక్స్ట్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. అంతే అండి, స్టిచ్చింగ్ అయితే మళ్ళీ పెడతాను. బాయ్ బాయ్ అండి.